ఒకప్పుడు ఓ పచ్చని అడవిలో చిరు భిక్షువు ఉండేవాడు. ప్రతి ఉదయం వృక్షం క్రింద కూర్చుని మౌన ధ్యానంలో లీనమవుతూ తన హృదయ ధ్వనిని వినేవాడు. చుట్టూ పక్షుల కిలకిలలు, గాలి సుమధురంగా వినిపించినా ఆయనకు ఆ శబ్దాలు అవసరం కాదు. ఒకరోజు ఓ పచ్చని ఆకు కింద పడింది. ఆ ఆకు గాలితో ఎందుకు వచ్చిందో ఆలోచించాడు. అది కేవలం ఒక ఆకు కాదు, అది జీవితం గురించి ఒక పాఠం. ప్రతి చిన్న వస్తువులో శాంతిని చూడడం, అది నిజమైన ధ్యానం. మౌనం అంటే కేవలం నిశ్శబ్దం కాదు, అది మన అంతరాత్మను వినే అవకాశం. మీరు కూడా ఒక్కసారి మౌనంగా కూర్చుని మీ లోపల ఉన్న శాంతిని అనుభవించండి. అది మీలోనే ఉంది, కేవలం వినాల్సిన అవసరం ఉంది.